Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. కామ్రేడ్స్ కామ్రేడ్స్ అంటే మీ అందరికీ తెలుసు కదా, సిపిఎం సిపిఐ పార్టీ అంటే కమ్యూనిస్ట్ పార్టీలు. కమ్యూనిస్ట్ పార్టీలు దాదాపు ఆరో ఏడో ఉన్నాయి. అందులో ప్రధానంగా సిపిఎం సిపిఐ మనకు ఎక్కువగా తెలుసు. కానీ సిపిఐ పార్టీకి సంబంధించి కొంతమంది ఎర్రజెండాలు పట్టుకొని సమస్యల మీద పోరాటమే కాదు, మేము ప్రజా ప్రయోజనాల కోసం కూడా పనిచేస్తాము అని వివరించే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా మన విజయవాడ అజిత్ సింగ్ నగర్ ప్రాంతంలోని ఒక సిపిఐ పార్టీ నాయకుడు కేవి భాస్కర్ రావు ఆయన పేరు. ఆయన తమకున్న దాంట్లో పేద ప్రజలకు ఏదో ఒకటి చేయాలని పది మందితో సహాయం తీసుకొని పేద ప్రజలకి సహాయం చేయడం ఆయన ముందు నుంచి చేస్తున్న విషయం. అటువంటి వ్యక్తి గురించి మనం చెప్పక తప్పదు. కేవి భాస్కర్రావు గారు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించే దాంట్లో భాగంగా ప్రతి సంవత్సరం పేద పిల్లలకి పుస్తకాలు, పెన్నులు, బ్యాగులు, టోపీలు ఇలా ఒకటి కాదు చాలా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులకి, పేద మహిళలకి, వృద్ధులకు చీరల పంపిణీ కార్యక్రమం కూడా ఆయన చేపడుతుంటారు. మరి దాదాపు చాలా కాలం మరి ఇక్కడ ఉచితంగా హోమియోపతి వైద్యశాల నిర్వహించి చాలా మందికి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. మరి అదేవిధంగా కేవి భాస్కర్రావు గారు పేద పిల్లలకి కావాలంటే ప్యాడ్స్ ఇవ్వడం, పెన్నులు ఇవ్వడం, పుస్తకాలు ఇవ్వడం, ఇవన్నీ అనేక కార్యక్రమాలు చేశారు. ఇక్కడతో ఆగలేదు ఆయన సేవా కార్యక్రమాలు. మరి ఆయన ఇంకేం చేశారో తెలుసా? నిన్న మాత్రం ఆయన చేసిన పనికి మనం ప్రతి ఒక్కరూ ఆయన అభినందించక తప్పదు. ఎందుకంటే సిపిఐ పార్టీలో కూడా ఇలాంటి సేవా దృక్పథం ఉన్న వ్యక్తులు చాలా అరుదుగా కనబడతారు కాబట్టి. మరి సిపిఐ పార్టీకి సంబంధించిన కేవి భాస్కర్రావు గారు మరి ఎండలు ఇంకా మండుతూనే ఉన్నాయి. ప్రస్తుతం మరి వర్షాకాలం స్టార్ట్ అయింది, అయినా కూడా ఎండలు మండుతున్నాయి. మరి ప్రజల కోసం ఏదో ఒకటి చేయాలని ఆలోచించి స్మైల్ హాస్పిటల్, స్వర హాస్పిటల్ సౌజన్యంతో ఆయన ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. విజయవాడ పైపుల రోడ్ ప్రాంతంలో మరి రాకపోకలు సాగించే ప్రయాణికులకు మరి ఫ్రూట్స్ ఫ్రూట్స్ సలాడ్ అందించారు. అనేక రకాల ఫ్రూట్స్ని కట్ చేసి ప్రతి ఒక్కరికి అందించడం జరిగింది. మజ్జిగ పంపిణీ చేశారు. అదేవిధంగా మరి అటువైపు వెళ్తున్న వారందరికీ కూడా ఎండలో ఇబ్బంది పడకుండా టోపీలు కూడా అందించారు. మరి ఇటువంటి కార్యక్రమాలు ఎవరైనా చేస్తారో చెప్పండి. అంతేకాకుండా ఆయన మాట మాట్లాడలో మాటల్లో చాలా విషయాలు మనం తెలుసుకోవాలి. విజయవాడ నగరానికి సంబంధించి కొన్ని విషయాలను, కొన్ని సమస్యలను కూడా ఆయన చెప్పడం జరిగింది. ముఖ్యంగా మంచినీటి కలుషితము, అదేవిధంగా అది విజయవాడ నగరపాలక సంస్థ అధికారులు సక్రమంగా స్పందించట్లేదు కొన్ని వ్యవహారాల మీద అని కొన్ని ఆరోపణలు అయితే చేశారు. అవేంటో మీరు అందరూ కూడా విందురు. కానీ ప్రస్తుతం ఆయన చేసిన పనికి మనం అందరం కూడా కామెంట్ రూపంలో, లైకుల రూపంలో ఆయనకి ఖచ్చితంగా అభినందనలు తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వెంకట్. నమస్కారం.
ఇది కూడా ఉష్ణోగ్రతలు విపరీతంగా ఉండటంతో పాదచారులు ఎవరూ కూడా నగరంలో సంచరించేటటువంటి పరిస్థితి లేనటువంటి స్థాయిలో ఎండలు ఉండటంతో విపరీతమైనటువంటి వడగాల్పులతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రస్తుత తరుణంలో సిపిఐ యాభై ఎనిమిదో డివిజన్ శాఖ ఆధ్వర్యంలో పాదచారుల్ని ఆదుకునే దానికోసం, వడ తీవ్రత నుంచి వడదెబ్బ తగలకుండా ఉండేదానికోసం ఈ రోజున ఫ్రూట్ సలాడు, అలాగే మజ్జిగ మజ్జిగ పంపిణీ, వాటితో పాటు ఎండ తీవ్రం పడకుండా ఉండేటట్టుగా టోపీలు పంపిణీ చేసే కార్యక్రమానికి సిపిఐ యాభై ఎనిమిదో డివిజన్ శాఖ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉన్నది. ఈ రకమైనటువంటి కార్యక్రమాలు నగరంలో నగరపాలక సంస్థ నిర్వహించాలి. అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలు, వ్యక్తులు అందరూ కూడా ఇటువంటి ఆ సేవా కార్యక్రమాల్ని నిర్వహించడం ద్వారా ఎండ తీవ్రత నుంచి పాదచారులకు విముక్తి కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ వైపుగా ప్రజలు, స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి యాభై ఎనిమిదో డివిజన్ సిపిఐ నాయకత్వాన్ని నగర సిపిఐగా అభినందిస్తూ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోమని ప్రతి ఏటా నిర్వహించేటటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ఈ కార్యక్రమం మరి పైపుల్ రోడ్ సెంటర్లో నిర్వహించడం జరుగుతుంది.
ఈ రోజున భారత కమ్యూనిస్టు పార్టీ యాభై ఎనిమిదవ డివిజన్ ఆధ్వర్యంలో పైపుల్ రోడ్ సెంటర్ వద్ద పాదచారులకు, వాహనదారులకు, ప్రజలందరికీ కూడా పుచ్చకాయ మొక్కలు, కరిబొచ్చాకాయ మొక్కలు, బొప్పాయికాయ మొక్కలు, ద్రాక్ష, మజ్జిగ మరియు మరి ఎండ వేడిమికి తట్టుకోలేక జనం రోడ్డు మీద రాకుండా ఉంటున్నారు. వారి కోసం టోపీలు కూడా ఉచితంగా పంపడం జరిగింది. ఈ కార్యక్రమం గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రాంతంలో కానీ, కృష్ణా హోటల్ సెంటర్ మా హోచ్మన్ ఆఫీస్ వద్ద కానీ, అలాగే డాబాకోట సెంటర్ వద్ద కానీ నిరంతరం చేస్తూనే ఉన్నాం. మేము కేవలం భారత కమ్యూనిస్టు పార్టీగా ధర్నాలే కాదు, పోరాటాలే కాదు, ప్రజాసేవలో కూడా ముందుండే కార్యక్రమాలు ఎప్పుడూ చేస్తూనే ఉన్నాము. మరి అలాగే ఇప్పుడు ఇప్పుడు కూడా చేయటం జరిగింది. ప్రజలందరూ కూడా మరి ఉత్సాహంగా విరివిగా పాల్గొని ఈ పళ్ళు, ఈ టోపీని కూడా ఆనందంగా తీసుకెళ్ళడం మాకు సంతోషాన్ని ఇచ్చింది. అయితే మేము చెప్పేది ఏంటంటే, ఈ మధ్యకాలంలో మరి ఈ సంవత్సరం కార్పొరేషన్ వారు ఎక్కడా కూడా ఒక్క చలివేంద్రం కూడా ఏర్పాటు చేయలేదు. గత సంవత్సరం అయితే ఏదో నామమాత్రంగా అన్నా చేశారు. ఈ ఈ సంవత్సరం ఎవరూ చేయలేదు. మాలాంటి స్వచ్ఛంద సంస్థలు కేవలం మరి సేవా కార్యక్రమాలు చేసేవారు మాత్రమే అక్కడక్కడ చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సంవత్సరం ఎండ కూడా విపరీతంగా ఇదైపోయి జనం కూడా రోడ్డు మీదకి రాలేని పరిస్థితిలో మేము ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాము. మరి అలాగే ఈ అజిత్ సింగ్ నగర్ కానీ, అలాగే పాయకాపురం, ప్రకాష్ నగర్ ఏరియాల్లో ఈ మధ్య దాదాపుగా నెల పదిహేను రోజుల నుంచి మురికి నీరు మురికి నీరు వస్తూ ఉంది ట్యాంకులు ఓపెన్ చేయంగానే. అదేమిటని మరి ఉన్నతాధికారులను మేము ప్రశ్నిస్తే అదిగో అక్కడ బాగు చేస్తున్నాం, ఇక్కడ బాగు చేస్తున్నాం అంటున్నారు తప్ప ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు. అలాగే దానికి తోడు గత ప్రభుత్వం వారు మరి ఈ ప్రాంతంలో బోర్లు వేశారు. కృష్ణానది పక్కనే ఉంది, నీరు పారుతుంటే సింగనగర్ ప్రాంతంలో బోర్లు వేశారు. ఆ బోర్లు నీరు వదిలేస్తున్నారు. మరి ఏఈ గారు, ఏమండి ఏఈ గారు బోర్లు నీరు వదులుతున్నారు మీరు, చప్పగా ఉంటాయంటే నీళ్లు మరి మంచినీళ్ళు సరిగ్గా అందట్లేదు కాబట్టి ఏయో ఒకటి ఉపయోగించుకుంటారని ఉద్దేశంతో మేము చేస్తున్నాం అన్నారు. ఇది సరైనది కాదు. ట్యాక్సుల రూపంలో ఎన్నో రకాలుగా ప్రజల దగ్గర మీరు ముక్కుపిండి వడ్డీలతో సహా వసూలు చేస్తూ ప్రజలకు ఎటువంటి అసౌ సౌకర్యాలు కూడా కలగ చేయకపోవటం కరెక్ట్ కాదు. అలాగే మేము ఇంకోటి కూడా చెప్పేది ఏంటంటే, ఈ మధ్యకాలంలో సెంట్రల్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా బోండా ఉమా గారు కూడా రావడం జరిగింది. బోండా ఉమా గారికి ఈ ప్రాంతం అంతా కూడా మరి అంతా తెలిసిందేను. గతంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కొన్ని పనులు చేశారు. అలాగే ఇప్పుడు కూడా మరి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి వారిని కోరుతున్నాం.